My name is B. Satvik. I am studying ninth class, K S D Kinnersani Dam site.
My name is Dharmanayak. I am studying eighth class, K S D site Kinnersani.
నా పేరు Harilal. Okay.
My name is B. Ramcharan, K S D Kinnersani, eighth class.
My name is A. Sairam. I am studying eighth class, Kinnersani Dam site.
ఒకవేళ దురదృష్టవశాత్తు ఏదైనా జరిగినా తన బాడీ ప్రపంచంలో ఎవరికో ఒకరికి ఉపయోగపడాలి, మెడికల్ కాలేజీకి ప్రయోగాల కోసం ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో, ఒక మంచి సదుద్దేశంతో ముందుకు వచ్చారు. వారికి భగవంతుడు మంచి ఆయుష్ను ఇంకా పెంచి వారిని మూడు వేలు బతికించాలని కోరుకుంటున్నాను. వారికి ఇంత మంచి ఆలోచన రావటం నిజంగా గర్వకారణం. Thank you sir. Harilal Harilal గారు, మీకు మెనీ మెనీ thank you.
అరే ఉంది సార్, వాళ్ళది. Hello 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 hello. Video video. రే పిల్లలు, నమస్తే.
Suvaachya Vlog.
Right. Drone నాది లేదు, అక్కడ వాళ్ళు వాళ్ళది ఉంది. మనం మాట్లాడింది వాళ్ళకున్న drone camera.
Okay okay, వస్తున్నా మరి, తప్పదు, వస్తున్నా. Okay, thank you.
ప్రతి అడుగులోనూ మాకు చేయూతనిచ్చి ప్రోత్సహించి చివరిదాకా నిలిచినటువంటి మా ఆర్సీఓ మేడం అరుణ్ కుమార్ గారికి ధన్యవాదాలు. అలాగే మొదటి నుంచి కూడా ఒక చిత్రమైనటువంటి విషయం చెప్తాను. ఇది జరగదులే అని చాలామంది అనుకున్నారు, అసలు జరగదు అని కల్పించినటువంటి కత్తి సీను మొదలైనటువంటి వాళ్ళంతా కూడా ఎంతో సహకరించారు. వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఆర్జేసీ అండ్ స్కూల్ స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, వర్కర్స్కి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, రెండే రెండు నిమిషాలు కిన్నెరసాని స్కూల్ గురించి. ఆసియాలో మొట్టమొదట ఒక ఆలోచన కలిగి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అక్కడ పివి నరసింహారావు గారు, అలాగే పివిఆర్కే ప్రసాద్ గారు మొదలైనటువంటి